హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. ఇంకా ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే ఇది తొలి ఏకాదశి నాడు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు చక్కగా నేను మా హస్బెండ్ పూజ చేసుకున్నాము. ఆ వ్లాగ్ అంతా కూడా ఇవాళ నేను షేర్ చేస్తున్నాను. అయితే ఆ రోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచాము. లేచిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయి కదండి. చక్కగా అంటే ఇల్లు శుభ్రం చేసుకోవడము, తడిగుడ్డ పెట్టుకోవడం, గుమ్మం దగ్గర ముగ్గులు అవి పెట్టుకోవడం. తర్వాత ఏమో ఇంకా మా హస్బెండ్కి అయితే ఇవాళ హాలిడే, మొహరం పండగ పడింది కదా, అందుకని. మా బాబుకి మాత్రం హాలిడే లేదు. యాక్చువల్లీ వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. సో వాడి కోసం అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాను. కొంచెం రైస్ పెట్టేసి అందులో క్యారెట్ బీట్రూట్ రైస్లా చేశాను. అంటే క్యారెట్ బీట్రూట్ వేసి కొంచెం మసాలా అది వేసి పులావ్ టైప్లో చేశాను. ఆనియన్స్ అవి యూజ్ చేయం కదా ఇవాళ, అందుకని అనమాట. ఆ తర్వాత కొంచెం మజ్జిగ అన్నం పెట్టాను. పెరుగు అన్నం పెడితే వాడు వాటర్ వేసుకున్న కొంచెం టైట్ అవుతుంది కదా, లంచ్ టైంలో వాటర్ వేసుకొని కలుపుకోవడం కుదరట్లేదుట. అందుకని అమ్మ కొంచెం లూజ్గా పెట్టు అన్నాడు. సో కొంచెం మజ్జి అంటే నీళ్లు వేసి కొంచెం మజ్జిగ అన్నంలా పెట్టేశాను. వాడికి బాక్సులు ఇచ్చి పంపించేసిన తర్వాత ఇంకా మేము పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. ఇవాళ నేను మా హస్బెండ్ కలిసి, మా హస్బెండ్ అయితే శివాభిషేకం చేసుకున్నారు. తర్వాత దేవి ఖడ్గమాల కుంకుమార్చన చేసుకున్నారు, లలితా సహస్రనామ పారాయణం చేసుకున్నాము. ఇంకా దేవీ దేవత అష్టోత్తరాలు అవన్నీ కూడా చక్కగా చేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ కొంచెం టైం అయితే మిగిలింది కదా, అంటే ఉంది కదా, ఆఫీస్ హడా హడావిడి లేదు కాబట్టి ఒక టూ అవర్స్ వరకు అయితే చక్కగా అన్నీ చదువుకుని పూజ అయితే చేసుకున్నాము. ఇంకా ఫైనల్గా మంగళహారతి ఇస్తున్నారు. అయితే మంగళహారతి ఇచ్చుకున్నప్పుడైతే ఇలాంటి స్పెషల్ డేస్ అప్పుడు పాట పాడుకొని మంగళహారతి ఇచ్చుకుంటాం అనమాట. ఎందుకంటే అమ్మవారికి పాటలు అంటే చాలా ఇష్టంట. మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అంటే శుక్రవారం పూజలప్పుడు కానీ ఇలాంటి స్పెషల్ పూజలప్పుడు కానీ నా చేత మా అమ్మ మంగళహారతి పాడించేది, అమ్మవారికి ఇష్టం అని చెప్పి. సో ఇలా నేను కూడా మా ఇంట్లో మనకు పెళ్ళై పూజలు స్టార్ట్ చేసుకున్న దగ్గర నుంచి ఏదైనా ఒక మంగళహారతి పాట పాడుకుంటూ, అంటే అంటే నాకు సంగీతం అది ఏం నేర్చుకోలేదు కానీ కొన్ని పాటలు వచ్చు మంగళహారతి పాటలు, వాటితో అయితే పాట పాడుకొని మంగళహారతి ఇచ్చుకోవడం చాలా అలవాటు. ఇవాళ కూడా చక్కటి ఒక మంగళహారతి పాడుకొని నాకు వచ్చినట్టుగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. చాలా బాగా అయింది ఇవాళ పూజ, ప్రశాంతంగా అయింది. బేసిక్గా టైం ఉండడం వల్ల వెళ్ళాలి అనే టెన్షన్ ఉండకపోవడం వల్ల ఏంటంటే ఈయనకి కొంచెం టైం స్పెండ్ చేయడం కుదిరింది. మాకు కూడా ఏంటంటే హడావిడి లేదు కాబట్టి ఎంతసేపు అయినా చేసుకోవచ్చు, ఎవరు మనకు అడిగిన వాళ్ళు లేరు, వెళ్ళాల్సింది లేదు కాబట్టి చక్కగా చేసుకున్నాము.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమున నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జకువకు చంబునకు నెలకొన్న కర్పూరపు నీరాజనం. అలివేణి తురుములకు హస్తకమలంబులకు అలివేణి తురుములకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం నిలువు మాణిక్యముల నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం.
చక్కగా పూజ అంతా కంప్లీట్ అయింది. హ్యాపీగా అనిపించింది, చాలా పాజిటివ్గా అనిపించింది. ఇంకా సాయంత్రం sahasra lingarchana పూజకి వెళ్ళామన్నమాట. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళు వేరే స్టేట్లో ఉంటారు యాక్చువల్లీ. ఇక్కడికి వచ్చి చక్కగా పూజలు త్రీ ఫోర్ డేస్ నుండి చేసుకుంటున్నారు. అయితే మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సో మేము అక్కడికి వెళ్ళాము. ఆ పూజ ఒకసారి పెట్టాను, కాస్త చూడండి, చాలా బాగుంటుంది.
ధావభ్య ఇతి ధావతోభ్యः वो నమః. నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ చ వః నమో నమః. అశ్వేభ్యోऽశ్వపతిభ్యः అశ్వపతిభ్య ఇత్యశ్వపతిభ్యः वो నమః. నమః వ్యాధినీభ్యः ఆవ్యాధినీభ్య ఇత్యావ్యాధి वो నమః. నమో గణేభ్యः గణపతిభ్యः విశ్వరూపేభ్యశ్చ
నేను తీయలేదులే.
చ వః నమో నమః. మహభ్యः క్షుల్లకేభ్యः క్షుల్లకేభ్యశ్చ वो నమః. నమో రథిభ్యः రథిభ్య ఇతి రథేభ్యः చ వః నమో నమః. రథేభ్యో రథపతిభ్యः రథపతిభ్య ఇతి రథపతిభ్యः ఓ నమః. నమః సేనాభ్యः సేనానిభ్యశ్చ చ వః నమో నమః. శత్రుభ్యः సంగ్రహేతృభ్యः భ్యः రథకారేభ్యశ్చ చ వః నమో నమః. కులాలేభ్యः కర్మాలేభ్యः చ వః నమో నమః. పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యः చ వః నమో నమః. విషగృభ్యో ధన్వగృభ్యः ధర్మగృభ్యశ్చ చ వః నమో నమః. మృగయభ్యः శనిభ్యः శనిభ్యశ్చ చ వః నమో నమః.
ఫైనల్గా మంత్రపుష్పం తర్వాత మంగళహారతి వీటన్నిటితో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, ఆశీర్వచనంతో కూడా. ఇంకా భోజనాలు అవి పెట్టేస్తున్నారనమాట. అయితే పంతులు గారు అంటే ఋత్విక్లు పూజ అయితే పూజ అంతా ఎవరైతే చేయించారో వాళ్ళందరూ ఇంకా పూజ చేసిన వాళ్ళు కూడా మార్నింగ్ ఓన్లీ టిఫినే తింటారనమాట. ఆఫ్టర్నూన్ భోజనం చేయరు. నైట్ ఇప్పుడు ఇలా చక్కగా భోజనాలు అవి తింటారనమాట. సో వాళ్ళే వడ్డించుకుంటున్నారు, కొంచెం మడిగా వడ్డించుకుంటారు కదా, సో ఋత్విక్లే వడ్డించుకుంటున్నారనమాట. మేము కూడా అక్కడే డిన్నర్ అది తినేసి ఇంటికి వచ్చేసాము. చాలా బాగా అయింది పూజ మాత్రం. సో వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.